Hi, hello, నమస్తే, welcome to plus T V health. నేను అలంకృత. మన ఆహారపు అలవాట్లు ప్రభావం కేవలం రుచికే పరిమితం కాదు. ఏమి తింటున్నాం, ఎలా తింటున్నాం అన్న విషయం పేగుల ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. తప్పు ఆహారపు అలవాట్ల కారణంగా గ్యాస్, ఎసిడిటీ, కడుపులో మంట, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలు ఏర్పడుతుంటాయి. వీటిలో కడుపు ఉబ్బరం చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. తిన్న వెంటనే కడుపు ఉబ్బిపోవడం సాధారణంగా కనిపించే సమస్య అయినప్పటికీ దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు చెబుతున్నారు. ఉబ్బరాన్ని తగ్గించేందుకు కొన్ని సూచనలైతే వెల్లడించారు. హడావిడిగా తినడం మానేయండి. ఫాస్ట్గా తినడం వల్ల ఆహారంతో పాటు గాలి కూడా కడుపులోకి చేరుతుందని, ఇది ఉబ్బరానికి కారణమవుతుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఈ సమస్యను నివారించేందుకు ఆహారాన్ని బాగా నమలడం, నెమ్మదిగా ఆస్వాదిస్తూ తినడం మంచిదన్నారు. ఫిజీ పానీయాలకు దూరంగా ఉండడం కూడా మంచిది. Soda, energy drinks, beer, cool drinks వంటి ఫీజీ పానీయాలు పేగుల్లోకి కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయని, దీంతో కడుపు ఉబ్బిపోతుందని డాక్టర్లు తెలుపుతున్నారు. వీటికి బదులుగా గోరువెచ్చని నీరు, హెర్బల్ టీలు తీసుకోమని సూచిస్తున్నారు. కృత్రిమ తీపి పదార్థాలు కూడా హానికరమే. సార్బిటాల్, జైటాల్, మల్టీటాల్ వంటి కృత్రిమ స్వీటెన్లను పెద్ద పేగులో కిణ్వ ప్రక్రియ దారితీస్తాయని, దీంతో తీవ్ర గ్యాస్ మరియు ఉబ్బరం ఏర్పడుతుందని డాక్టర్లైతే చెబుతున్నారు. వీటిని ఎలా పూర్తిగా నివారించాలనే దానికి సలహాలు ఇస్తున్నారు. ఫైబర్ తీసుకోవడం పెంచండి. ఫైబర్ పేగు ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనప్పటికీ ఫైబర్ను ఒక్కసారిగా ఎక్కువగా తీసుకోవడం లేదా వేగంగా తినడం వల్ల కిణ్వ ప్రక్రియ పెరిగి ఉబ్బరం సమస్య తీవ్రతరమయ్యే అవకాశం ఉందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. క్రమంగా ఫైబర్ను పెంచుతూ తగిన మోతాదులో తీసుకోవాలని సూచిస్తున్నారు. జామ, అరటి, యాపిల్, ఆకుకూరలు, తృణధాన్యాలు, గింజలు, నట్స్ వంటి ఫైబర్ అధికంగా ఉన్న ఆహారాలను రోజు వారి భోజనంలో చేర్చుకోవాలని, రోజు రెండు నుంచి మూడు లీటర్ల నీరు తప్పనిసరిగా తాగాలని డాక్టర్లు సూచిస్తున్నారు. డాక్టర్ గారి సూచనల మేరకు పాటిస్తే కడుపు ఉబ్బరం సమస్య నుంచి ఉపశమనాన్ని పొందవచ్చని పేర్కొంటున్నారు. సో చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం do subscribe our channel.